కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ముక్కలు చెక్కలవుతుందని ఎమ్మెల్యే కడియం శ్రీహరి వ్యాఖ్యానించారు. KTR వ్యవహార శైలితో పడలేక సొంత చెల్లెనే బయటకు వెళ్లిపోయిందని విమర్శించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లోని కాంగ్రెస్ కార్యాలయంలో మాట్లాడిన కడియం హరీశ్ రావు సైతం బయటకు వెళ్లే సమయం కోసం ఎదురుచూస్తున్నట్లు వివరించారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో కేంద్రంపై ఒత్తిడి తేకుండా కేసులకు KTR భయపడుతున్నారని ఎద్దేవా చేశారు.
కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నదని మాట్లాడుతున్నారే తప్ప భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను అంగీకరించాలని కానీ ఆమోదం తెలపాలని కానీ మాట్లాడలేకపోతున్నారు, బీజేపీని విమర్శించలేకపోతున్నారు. అంటే స్పష్టంగా కేసులకు భయపడుతున్నారని అర్థమవుతుంది. నేను అడుగుతున్న KTR గారిని, బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ఇతర పార్టీల నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు, ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా? ఇప్పటికే నీ మీద పలు కేసులున్నాయి. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, ఇంకొక వైపు కాంగ్రెస్ సంబంధించిన కేసు ఉంది. ఏ రోజు నువ్వు అరెస్ట్ అయి జైలుకు పోతావో తెలియదు. బయటికి బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నావు.